ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఈ కమ్మని రెసిపీ అయితే ట్రై చేసేయండి. చాలా చాలే ఫైవ్ మినిట్స్లో ఏ రెసిపీ ప్రిపేర్ చేయగలమని అంటారా? అలా అయితే ఈ రెసిపీ ఫుల్ వీడియో చూసేయండి. ముందైతే పెరుగులో కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని తగినంత వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మీ టేస్ట్కి సరిపడా చూసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి అల్లం వేసి కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. అదే మిక్సీ జార్లో రెండు ఉల్లిపాయలు కూడా వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కకు తీసుకోండి. ఆయిల్ హీట్ చేసుకొని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి బాగా మగ్గించుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం చిలికి పెట్టుకున్న మజ్జిగ కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే majjiga pulusu అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.